పెద్దపల్లి జిల్లా మంథని మండలం గుంజపడుగు గ్రామంలో ఉపాధి హామీ కూలీలను బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాసి శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు చంద్రపట్ల సునీల్ రెడ్డి కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకుని గ్రామాలు మరింత అభివృద్ధి చెందాలంటే కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉపాధి హామీ, రోడ్లు, గ్రామ పంచాయతీ భవనాలు, మరుగుదొడ్లు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులే అని గ్రామాలు మరింతగా అభివృద్ధి చెందాలంటే మోడీ ప్రభుత్వం మళ్లీ రావాలి. రాష్ట్ర ప్రభుత్వం జూటా హామీలతో అధికారంలోకి వచ్చింది. వంద రోజులు దాటినా ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. దేశం కోసం, ధర్మం కోసం బీజేపీకి ఓటు వేయండి. బీజేపీ పార్టీతోనే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల బ్రతుకులు మారాలంటే, సముచిత స్థానం దక్కాలంటే బీజేపీ ప్రభుత్వం మళ్లీ రావాలి. పేద కుటుంబం నుండి వచ్చిన నన్ను గెలిపించండి. ధనవంతుల కుటుంబ రాజకీయాలు చరమగీతం పాడాలి. బీజేపీ అధికారంలోకి రాకుండా కాంగ్రెస్ ఎన్నికలు ఎన్ని కుట్రలు చేసినా అంతిమ విజయం మనదే అన్నారు.
దేశంలో మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు. మన కులపోళ్ళందరూ, మన పేదోళ్ళు, ఈ కార్మికులందరూ రేపు భవిష్యత్తులో వాళ్ళు చైతన్యవంతులమై చైతన్యవంతమైన సమాజంగా మారి వాళ్ళు రేపు భవిష్యత్తులో కష్టాల నుండి తప్పుకొని మనిషికి రెండు ఎకరా భూములు రాగలుగుతాయి. ఇవాళ భూములు వస్తాయి, రేపు పిల్లలు చదువుకుంటారు, రేపు మీ యొక్క భవిష్యత్తు మారుతుంది. ఈ యొక్క మారాలని మీకోసం మేము వచ్చినాం. కాబట్టి మీ అందరికి ఒకే ఒక మాట, నేను మీ దగ్గర రావడానికి లేట్ అయింది. నేను ఎక్కడో కాదు, నేను ఈ మంత్రి బిడ్డనే, మంత్రినే పుట్టినా మంత్రినే చదువుకున్నా. కాబట్టి నాకు నాకు మీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా, నేనే మాదిగా, నేనే అన్ని తెలిసిన వ్యక్తి. కాబట్టి మీరందరూ కలిసి ఈసారి నరేంద్ర మోదీని కాపాడాలంటే పదమూడో తారీఖు నాడు పువ్వు గుర్తు, మనకు మాత్రం కమలం గుర్తుకు గుర్తు ఓటేయాలని కోరుతూ మీరందరూ కాబట్టి మీరు నరేంద్ర మోదీ గారిని ఓటేసి దీవించాలని కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాకుంటే ఇవాళ మన ప్రపంచంలోనే భారతదేశం ఏ ర్యాంక్ వచ్చింది? ఈ పది సంవత్సరాలలో ఐదో ర్యాంక్ వచ్చింది. ఈసారి మళ్ళా గెలుస్తాడు, మళ్ళా నాలుగు వందల సీట్లు గెలుస్తాడు నరేంద్ర మోడీ. ఈసారి ఈ ఐదేళ్లలో మళ్ళీ మూడో ర్యాంక్ వస్తాడు. నరేంద్ర మోడీ మన దేశాన్ని తీసుకుపోతాడు, మన హిందుత్వాన్ని, మన దేవుళ్ళని, మన గుళ్ళని కాపాడుతుండు. మన దేశాన్ని ఇప్పుడు కాశ్మీర్ లాంటి దే మన ప్రదేశాన్ని కూడా ఇవాళ శాంతియుతంగా చేసిండు. మన భారతదేశంలో ఒక్క అటాక్ అన్న అయిందా?
అంతకుముందు ఎట్లయినా ఊరికే బాంబ్ బ్లాస్ట్ అయ్యేదా లేదా? ఒక్క అటాక్ అయిందా? కాలే. ఎందుకంటే ఎవడన్నా మన దేశం మీద అటాక్ చేస్తే.
అన్ని డబ్బులు మేజర్మెంట్ ప్రకారంగా రావాలని చెప్పిండు. కానీ పైసలు పంపించేది నరేంద్ర మోదీ అయితే ఆ పైసలు ఈ రాష్ట్రం ఉన్న గవర్నమెంట్ సర్కార్ ద్వారా మీకు వస్తున్నాయి. పైసలు వచ్చేటి నరేంద్ర మోదీ దగ్గర నుంచి ఇక్కడ జమ అయ్యేది తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడికి వచ్చే వరకు రేవంత్ రెడ్డి సర్కారు అతడు ఏం చేస్తున్నాడంటే మీరు చేసిన కష్టానికి తగు న్యాయం చేయకుండా, మీ శ్రమశక్తిని పూర్తిగా గుర్తించకుండా ఇంజనీర్లు అనేటోళ్ళు డబ్బులు రాకుండా తక్కువ చేయిస్తున్నారు. ఇది వాస్తవం. మేమేం కోరుకుంటున్నామో, ఏ ప్రజలకైతే ఉపాధి లేక ఉపాసం ఉంటున్నారో వాళ్ళ కోసం నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి ఈ ఉపాధి పథకంలో వచ్చే పైసలు పూర్తిగా మీకు రావాలని మేమందరము భారతీయ జనతా పార్టీ తరపున తరపున మీ బిడ్డగా, మీ మాదిగ కులంలో పుట్టినటువంటి నేను నా నేను మీ మీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా, తెలుగు కులంలో పండ్లు అమ్ముకొని బతుకుతే కాళ్ళకు బొగ్గులు వచ్చి ఎండాకాలము చెట్ల కింద పడి నీళ్లు పోసుకొని కాళ్ళు కాపుకున్నటువంటి సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఇవాళ మనకు తిండి లేదు, ఇవాళ మన పోరగాళ్ళు చదువుకోవడానికి స్కూళ్ళల్లో అడ్మిషన్ లేవు, మన చేతులలో పైసలు లేవు. ఇవన్నీ జరుగుతుంటే ఇవాళ మేము నరేంద్ర మోదీ పార్టీ పక్షాన మీ దగ్గరికి వచ్చినాము. ఎందుకు వచ్చినామంటే నాలుగు నెలల కింద ఆడిలో ఆడోళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో ఎత్తనని ఇక్కడ ఉన్నటువంటి సర్కారు రేవంత్ రెడ్డి అంటోడు మనలందరినీ మోసం చేసిండు. ఎవరిని మోసం చేసిండు? మాదిగోళ్ళని చేసిండు, ఇక్కడ మాలోళ్ళని చేసిండు, ఇక్కడ తెలుగోళ్ళని చేసిండు, గొల్లోళ్ళని చేసిండు, బుడగ జంగాలని చేసిండు, నాతికనోళ్ళని చేసిండు, అందరి ఎస్సీలని బీసీలని మోసం చేసిండు. గిల్లు ఎవరన్నా రెడ్డోళ్ళు ఉన్నారా? ఉన్నారా? గిల్లు ఎవరన్నా ఎలుమోళ్ళు ఉన్నారా? గిల్లు ఎవరన్నా బావనోళ్ళు ఉన్నారా? గిల్లు ఎవరన్నా చౌదరులు ఉన్నారా? ఉన్నోళ్ళే మన కులపోలు కదా అమ్మాయిను, ఉన్నోళ్ళే మన కులపోలు కదా. కాబట్టి నేను మీ కులపోనికి వచ్చాను మీ దగ్గరికి, మీ కులపోనికి వచ్చిన. మీ కులపోనికి ఎందుకు వచ్చిందంటే మీ సమస్య నాకు తెలుసు. నా మేము ఉపాసం బతికిన వాళ్ళం, మేము తిండి లేకుండా ఉపవాసం ఉండి చదువుకున్నాం, మేము ఇంత నేర్చుకున్నాం. మన మీద మోసం జరుగుతుంది. ఆ మోసాన్ని మీ పక్షాన ఉండి కొట్లాడాలని మీ దగ్గర వచ్చినాం. కాబట్టి మీరు అందరూ.